ఇండియాలో కనుక ఇప్పుడు మీరు కొత్త స్మార్ట్ ఫోన్ కొంటే ఈ యాప్ మీ ఫోన్లో ఖచ్చితంగా ఉంటుంది. అదే సంచార్ సాథి యాప్. ఇప్పుడు మీరు యూజ్ చేస్తున్న స్మార్ట్ ఫోన్కి అప్డేట్ ద్వారా ఈ యాప్ అయితే వస్తుంది. ఈ యాప్ని ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ బ్రాండ్స్ వాళ్ళ స్మార్ట్ ఫోన్లో ఖచ్చితంగా 90 రోజుల్లో ఉంచాలి అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఒక నోటీస్ అయితే జారీ చేసింది. ఈ యాప్ని మనం అన్ఇన్స్టాల్ చేయలేము, డిజబుల్ చేయలేము, రెస్ట్రిక్ట్ చేయలేము. ఖచ్చితంగా ప్రతి ఇండియన్ యూజర్ స్మార్ట్ ఫోన్లో ఈ యాప్ అయితే ఉంటుంది. ఈ యాప్కి సంబంధించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. మనకి కనుక స్పామ్ కాల్స్, స్పామ్ మెసేజెస్ వస్తే ఈ యాప్లోకి వెళ్ళి మనం రిపోర్ట్ అయితే చేయొచ్చు. ఒకవేళ మనం మొబైల్ ఫోన్ పోతే ఈ యాప్లోకి వెళ్ళి మనం మొబైల్ ఫోన్ని బ్లాక్ చేయొచ్చు. ఒకవేళ పోయిన ఫోన్ కనుక మనకి చిక్కితే ఆ ఫోన్ మనం అన్బ్లాక్ చేయొచ్చు. మీ ఫోన్ జెన్యూనా కాదని చెప్పి మీ మొబైల్ ఐఎంఐ నెంబర్ అక్కడ టైప్ చేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ మొబైల్ జెన్యూన్ అయితే అక్కడ ఐఎంఐ నెంబర్ వ్యాలిడ్ అని చెప్పి వస్తుంది. అప్పుడు మీ మొబైల్ జెన్యూన్ అని అర్థం. మీ పేరు పైన ఎన్ని మొబైల్ నెంబర్స్ ఉన్నాయో అక్కడ తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియని నెంబర్ అక్కడ ఉంటే ఆ మొబైల్ నెంబర్ నాది కాదని చెప్పి రిపోర్ట్ చేయొచ్చు. ఈ విధంగా ఈ యాప్ ద్వారా మనకి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. కాకపోతే కొంతమంది సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే పెడుతున్నారు, ఈ యాప్ ద్వారా గవర్నమెంట్ మన డేటాని మొత్తం స్పై చేస్తుంది అని చెప్పి కొంతమంది యూజర్స్ ఆరోపణలు అయితే చేస్తున్నారు. యాపిల్ అయితే ఐఫోన్స్ లో యాప్ తీసుకురాము అని చెప్పి యూజర్స్ కి ప్రైవసీకి భంగం కలిగిద్ది అని చెప్పి చెప్తుంది. దీనిపైన ఇండియన్ కమ్యూనికేషన్ మినిస్టర్ జ్యోతిరాదిత్య గారు స్పందించారు. ఒకవేళ యూజర్స్ కి ఆ యాప్ నచ్చకపోతే డిలీట్ చేసుకునే ఆప్షన్ కూడా తీసుకొస్తామని ఆయన చెప్తున్నారు. సో గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ కొత్త రూల్ పైన మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ యాప్ మీరు ఏమైనా యూజ్ చేస్తున్నారా? యూజ్ చేస్తే యాప్ ద్వారా మీకు ఏమైనా ఉపయోగం జరిగిందా? మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ షార్ట్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.